మరింత అంటే దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి దాసోజు శ్రవణ్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. నమస్తే అండి శ్రవణ్ గారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము అంటే ఒక రాష్ట్రానికి సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఈరోజు నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూస్తారు?
వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పని రేవంత్ రెడ్డి తన గొయ్యి తానే దోముకుంటున్నాడు. ఇవాళ తెలంగాణ ఉద్యమానికి రథసారథిగా ఉండి అనేక కష్టాలు, నష్టాలు, త్యాగాలకు నిలబడి తెలంగాణ సాధించుకువచ్చి వచ్చిన తెలంగాణను ఒక బాధ్యతాయుతంగా ఒక కన్న తండ్రి వలె తెలంగాణను అభివృద్ధి చేసినట్టు తెలంగాణ బాపు అయిన కేసీఆర్ గారి పట్ల ఇవాళ ఒక కక్ష సాధింపు ధోరణితో, ఒక వికృతమైనటువంటి ఒక రాక్షస మనస్తత్వంతో రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి ఒక చిల్లర రాజకీయ drama. This is a fabricated case. This is a completely fake evidences, fabricated case ఇది. దీన్ని పట్టుకొని వాళ్ళ మొత్తం బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలన్నట్టుగా, కేసీఆర్ గారిని అబాసు పాలు చేయాలా అన్నట్టుగా, ప్రజల్లో పలుచన చేయాలా అన్నటువంటి ఒక దుర్బుద్ధితో రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి ఒక చిల్లర డ్రామా. అయితే జరుగుతున్న పరిణామం ఏంటంటే, రేవంత్ రెడ్డి ఎంతెంత అయితే కేసీఆర్ గారిని అబాసు పాలు చేయాలని చెప్పని, బదనాం చేయాలని ప్రయత్నం చేస్తా ఉండో, అంతకంత ఇవాళ ప్రజల్లో పలచన అవుతుండు. అంతకంత ఇవాళ ఆ ప్రజలు ఇటువంటి మూర్ఖుడినా మేము ప్రజాపాలన అంటే నమ్మి అధికారం మీద ఇది కట్టబెట్టినాము అని చెప్పని ఇవాళ ఆ ప్రజలు బాధపడుతున్నటువంటి ఒక పరిస్థితి. తప్పనిసరిగా తగిన మూల్యం కర్రు కాల్చి ప్రజలు వాత పెడతారు రేవంత్ రెడ్డి గారు. ఇకపోతే కేసీఆర్ గారు ఒక డెమోక్రాట్, ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని నడిపి, ప్రజా ఉద్యమాన్ని నడిపి తెలంగాణ సాధించుకు వచ్చిన ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినారు, కేంద్ర మంత్రిగా పనిచేసినారు, స్పీకర్ గా పనిచేసినారు. ఆయనకు చట్టం పట్ల, రాజ్యాంగం పట్ల గౌరవం ఉంది కాబట్టి చాలా సందర్భాల్లో మాకు కూడా చెప్పినారు. కేటీఆర్ గారికి నోటీస్ వచ్చినప్పుడు, హరీష్ రావు గారికి నోటీస్ వచ్చినప్పుడు కూడా దీన్ని చిన్న చిన్న కేసుల గురించి మనం భయపడేది లేదు, ఇవి ఆ తప్పనిసరిగా మనం ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా వీటిని ఎదుర్కొందాము, మీరు అనవసరంగా భయపడకండి అని చెప్పిండ్రు. అందుకనే కేటీఆర్ గారైనా, హరీష్ రావు గారైనా, ఆ తర్వాత స్వయంగా తన పైన వచ్చినటువంటి ఒక ఘోష్ కమిషన్ ఆ సంబంధించిన ఎంక్వైరీకైనా ఆయనే హాజరై ఆయన పూర్తి స్థాయిలో అన్నిటి కోఆపరేట్ చేసినారు. అయితే దీనికి కూడా తప్పనిసరిగా భయపడేది లేదు. ఈ నోటీస్ కు whatever law demands we will fulfil. But the point is, investigation చేసేటోళ్లకు చిత్తశుద్ధి లేదు, ఆ చేయించేటోడికి మూర్ఖత్వం, నరనరాన విషం నింపుకున్నటువంటి ఒక నరరూప రాక్షసుడు రేవంత్ రెడ్డి. ఇక వీళ్ళందరూ కలిసి చేస్తున్నటువంటి ఎంక్వైరీకి ఉన్న శాంటిటీ ఏందో ప్రజలకు తెలుసు. ఆ ప్రజాక్షేత్రంలో అన్ని కూడా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇవాళ రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేయట్లేదమ్మా. ఒకవేళ నిజంగా అప్పుడు ట్యాపింగ్ జరిగి ఉంటే ముఖ్యమంత్రికి ఏం సంబంధం? ఇవాళ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ట్యాపింగ్ జరుగుతుందని మంత్రులు నెత్తి మీద నోరు పెట్టుకొని మొత్తుకుంటున్నారు. ఇద్దరు మంత్రులు మాట్లాడుకుంటే టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పని పేపర్ల వార్తలు వస్తే తర్వాత ఆ మూడో మంత్రి పోయి నాకు వ్యతిరేకంగా మీరెందుకు కుట్రలు పన్నుతున్నారు అని చెప్పని సయోధ్య కూర్చే ప్రయత్నం చేసిండు అని చెప్పని పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, సోషల్ మీడియాలో వచ్చినాయి. Which means even today tapping is done. అంటే దాని అర్థమైంది రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేస్తున్నట్ట. మరి ఆయన పేరు కూడా, ఆయన కూడా శిక్షార్హుడేనా? వచ్చే భవిష్యత్ బీఆర్ఎస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని కూడా ఈ అంశం పైన జైల్లో పెట్టాలనా, నోటీసులు ఇవ్వాలనా, విచారణ చేయాలనా? అంతా కూడా ఏంటంటే చిన్నపిల్లల పరాశకాలు ఆడినట్టు ఆడుతా ఉన్నాడు. ఇది ఒక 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 సీరియస్ సర్వేలెన్స్. ఇది ఒక పోలీస్ ఇంటెలిజెన్స్ వ్యవస్థను అపహాస్యం చేస్తా ఉన్నారు. తర్వాత నిరంతరం జరిగేటువంటి ఒక టెలిఫోన్ ట్యాపింగ్ అనే ప్రక్రియను కేసీఆర్ గారికి బట్టగాల్చి మీద వేసి లేనిపోని పేర్లు, దొంగ ఎవిడెన్సెస్ సృష్టించి లేనిపోని పేర్లు, లేనిపోని నెంబర్లన్నీ పట్టుకొచ్చి కేటీఆర్ గారిని, హరీష్ గారిని, లేకపోతే మిగతా వాళ్ళందరినీ కూడా బదనాం చేసేటువంటి ఒక ప్రక్రియలో భాగం. ఇది ఒక రాజకీయ కుట్ర. దీన్ని మేము రాజ్యాంగబద్ధంగా ఎదుర్కొంటాం.
అంటే ఇప్పటి వరకు కూడా కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ విచారణకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు, సిట్ అధికారులకు కంప్లీట్ గా సహకరించామని కూడా చెప్తూ ఉన్నారు. అంటే కేసీఆర్ వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కూడా ఇప్పుడు కేసీఆర్ గారు ముందుంచి ఆయన కూడా ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది కదండి.
అవునమ్మా, వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు కదా. ఇప్పుడు ఒక వాళ్ళు ఒక దొంగ లిస్టు పట్టుకొచ్చి ఈ నెంబర్ ఉందా, అసలు first of all to disclose the details of the numbers that are tapped is illegal. అది ఈవెన్ కేటీఆర్ గారికైనా హరీష్ రావు గారికైనా ఆ మొత్తం కాల్ డేటా రికార్డ్ అంతా ముందు పెట్టి ఈ నెంబర్ తెలుసా, ఈ నెంబర్ తెలుసా, ఈ నెంబర్ తెలుసా అని చెప్పి అడగడమే illegal against spirit of the telephone tapping act. They are not suppose to divulge it, which they are doing it. రెండవది, వాళ్ళు ఏం సమాధానం చెప్పారు అదే సమాధానం కేసీఆర్ గారి దగ్గరకు వస్తుంది, నుంచి కూడా వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఐజీ ఇంటెలిజెన్స్ కో లేకపోతే ఎస్ఐబి వాళ్లకో రోజు ఫోన్లు ట్యాప్ చేయమని చెప్పేటువంటి ఒక అంత ఫ్రీ టైం ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి పదవి కాదు, అంత ఔచిత్యం లేకుండా ముఖ్య కేసీఆర్ గారు లేరు. కాబట్టి ఇది కేవలం బట్టాచి మీద వేసేదే, నిలబడదు. వారు ఏ ప్రశ్నలు అడిగిన ప్రశ్నల్లోనే ఒక డొల్లతనం ఉంది, ప్రశ్నల్లోనే అధర్మం ఉంది, ప్రశ్నల్లోనే కుట్ర ఉంది. తప్పనిసరిగా దాన్ని న్యాయబద్ధంగా ఏం చెప్ ఏది అవసరమైతే అది తప్పనిసరిగా సమాధానం చెప్తారు. దీంట్లో దాచిపెట్టేది లేదు, లేకపోతే ఆ మభ్య పెట్టేది లేదు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఏంటి అంటే వారికి సంబంధం లేదు. ఒకవేళ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగేది నిజం రెగ్యులర్ ప్రాసెస్ అయినట్టయితే that is done in accordance with the law. అది ఇవాళ జరుగుతా ఉంది, మొన్న కూడా జరిగింది అంతే. దాన్ని పట్టుకొని కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టుగా కేసీఆర్ గారి పైన బురద దల్లాలా, బట్టగాల్చి మీద వేయాలనే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. పనిలోని పెద్ద మనిషి ఏదో వరుగుతారట, ఒక సామెత ఉంటది, పనిలోని పెద్ద మనిషి.
ఇప్పుడే దీనికి సంబంధించి టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా స్పందించారండి. అంటే ఆ మంత్రులు సీఎంకు తెలియకుండా ఇలాంటి వ్యవహారాలు అసలు జరగవు అనేటువంటి ధోరణిలో మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి పారదర్శకమైన విచారణ జరగాలని చెప్పి కూడా ఆయన చెప్పారు.
మహేష్ గౌడ్ గారి విఘ్నతకు నేను వదిలేస్తా, చట్టం చదవమని చెప్తున్నా మహేష్ గౌడ్ గారిని. ఒకసారి ఉట్టిగానే మాట్లాడితే చెట్ల మీద ఇస్తార్లు కుట్టినట్టు మాట్లాడొద్దు ఎవరైనా. ఒకసారి IT act చదవమని చెప్పండి. Who initiates telephone tapping and in what circumstances telephone tapping is done.
ఇవాళ మన్మోహన్ సింగ్ గారు చెప్పిండ్రు ఒకప్పుడు, మనీ లాండరింగ్, ఎకనామిక్ అఫెన్సెస్ ఇవన్నీ జరిగినప్పుడు తప్పనిసరిగా టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, మేము చేస్తున్నాము అని చెప్పని మన్మోహన్ సింగ్ గారు చెప్పిండ్రు. అశోక్ గెహ్లాట్ గారు టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అని చెప్పని సచిన్ పైలట్ గారు రాజస్థాన్ లో చెప్పిండ్రు. ఆయా రాష్ట్రాలలో ఆయా దేశంలో ఉన్నటువంటి ఒక సమకాలీన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక అవసరాల మేరకు పోలీసులు ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ ఇవ్వడానికి వంద మార్గాలు ఎన్నుకుంటారు. ఇళ్ల బయట మీ మీ Ten TV బయట కూడా నిలబడి ఉంటారు, ఎవడు వస్తున్నాడు పోతుండని చెప్పని ఎవడో నిలబడి ఉంటాడు, వాడు సమాచారం సేకరిస్తాడు. మీ ఎడిటర్ ఫోన్ కూడా ఇంటుండొచ్చు. ఎవడో intelligence, they have to gather the data. ప్రభుత్వాలు కూల్చే రేవంత్ రెడ్డి లాంటి కుట్రదారుడు ఉండొచ్చు, సంత దొంగ బ్లాక్ మనీ పట్టుకొచ్చి ఆ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేటువంటి ఒక దొంగలు ఉండొచ్చు, లేకపోతే ఓటర్లను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఓట్లను కొనుక్కునేటువంటి ఒక లఫంగిగాలు ఉండొచ్చు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, చట్టానికి వ్యతిరేకం కాబట్టి తప్పనిసరిగా అటువంటి వాళ్ళను ట్రేస్ చేయాలా, పట్టుకోవాలా. పట్టుకునే ప్రయత్నం చేస్తే నన్ను ఎట్లా పట్టుకున్నారు, కేసీఆర్ గారే పట్టుకొని ఇచ్చినట్టు. నువ్వు దొంగ పని చేసాడు, పోలీసు వాడు పట్టుకుంటాడు కదా.
Okay
The same thing is happening now also.
okay right, thank you so much అండి.
ఇప్పుడు ఇవాళ ఇవాళ యా అమ్మా, thank you.
Right, thank you so much అండి మీ స్పందన మాతో పంచుకున్నందుకు. ఇక.